రాక్షసులు కచుడు దేవతల కొడుకని తెలిసి అతడిని చంపి తోడేళ్లకు వేశారు. ఈ విషయం తెలియగానే శుక్రుడు తన మృత సంజీవినితో కచుడిని మళ్లీ బ్రతికించాడు. ఇంకోసారి కచుడు దేవయాని కోసం పూలు తేవడానికి పోతే రాక్షసులు అతన్ని మళ్లీ చంపి సముద్రంలో కలిపేశారు. కచుడి కోసం దేవయాని ఏడవసాగింది. శుక్రుడు అతన్ని మళ్లీ బ్రతికించాడు. దానవులు మూడోసారి కచుడిని చంపినప్పుడు అతన్ని బూడిద చేసి ఆ బూడిదను కల్లులో కలిపి శుక్రుడికి తాగడానికి ఇచ్చారు. ఈసారి శుక్రుడు బతికించినప్పుడు కచుడు శుక్రుడి పొట్టలో ఉన్నాడు. శుక్రుడు విధిలేక అతనికి మృత సంజీవిని మంత్రం చెప్పి తన పొట్ట చీల్చుకొని బయటకు రమ్మని, ఆ తరువాత ఆ మంత్రంతో తనను తిరిగి బ్రతికించమని అన్నాడు. కచుడు అలాగే చేశాడు. కచుడు వచ్చిన పని అయిపోయింది. అతను సమయం చూసుకొని గురువుతో వెళ్ళి వస్తానన్నాడు. అప్పుడు దేవయాని, నీ మీది మోహంతో నిన్ను ఎన్నోసార్లు బ్రతికించుకున్నాను, నన్ను పెళ్లాడు అని అన్నది. నువ్వు గురుపుత్రివి, నా చెల్లెలు లాంటిదానివి అన్నాడు కచుడు. అలా అయితే నీకు మృత సంజీవిని ఫలించకుండుగాక అని దేవయాని కచుడికి శాపం పెట్టింది. నిన్ను బ్రాహ్మణుడెవడూ పెళ్లాడడు అని ఎదురు శాపం పెట్టి కచుడు తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు వేచి చూడాల్సిందే. దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందురు.